Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి అన్ని బేబీ ఫ్రాక్స్ అండి. ఇంకా మీకు చూపిద్దామని కొంచెం ఐడియా కోసం. ఓకే, మీరు ఎవరైనా స్టిచ్చింగ్ చేయించే వాళ్ళు ఉంటే 1 నుంచి 2 ఇయర్స్ బేబీకి అయితే నేను ఏ మోడల్ స్టిచ్చింగ్ చేయించుకుంటే ఇప్పుడు ఏం రన్నింగ్ ఉన్నాయి అనేది అండ్ నేను స్టిచ్చింగ్ చేసిన దాంట్లో మీకు చూపిద్దామని చెప్పేసి చిన్ని వీడియో అన్నట్టు. అండ్ మన వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం మరి. అండ్ 1 నుంచి 2 ఇయర్స్ బేబీస్కి అయితే మంచి మంచి క్యూట్ క్యూట్ ఫ్రాక్స్ అయితే డిజైన్ చేశాను. ఇంకా అవి షార్ట్స్లో కూడా పెడతాను ఎలా స్టిచ్చింగ్ చేశాను అనేది. ఇప్పుడైతే లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంకా దీంట్లో ఏదైనా కటింగ్ మీకు కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. మరి ఇప్పుడైతే చూసేద్దాం. అండ్ ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయండి ఇప్పుడైతే నేను స్టిచ్చింగ్ చేసిన మోడల్ ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి అన్నట్టు. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి ఎలాస్టిక్ ఫ్రాక్ అన్నట్టు. ఇక్కడ చూడండి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ యోక్ పార్ట్లో ఎలాస్టిక్ వస్తుంది, ఈ విధంగా స్ట్రెచబుల్ అవుతుందండి. ఇంకా ఎలాస్టిక్ పెట్టాం కదా, ఏ సైజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు. ఇంకా హ్యాండ్స్కి ఏమో ఇట్లా చిన్నగా పఫ్ లాగా ఇచ్చేసాను ఈ విధంగా, చూసారు కదా. ఇది వచ్చేసి జస్ట్ 1 మీటర్ క్లాత్లో అయితే అయిపోతుంది. ఇది వచ్చేసి 2 ఇయర్స్ బేబీకి పెద్ద పన్న 1 మీటర్ అయితే చాలా ఈజీగా అయిపోతుంది ఇది అన్నట్టు. ఓవరాల్ ఫ్రాక్ చూసారు కదా, చాలా అంటే చాలా క్యూట్ ఉంది ఫ్రాక్ అయితే, ఈ విధంగా వస్తుంది. అండ్ కింది వైపున ఇంకా ఫోల్డ్ చేశాను, ఇంకా వాళ్ళ ఇష్టం అన్నట్టు ఈ విధంగా. బట్ ఇక్కడ యోక్ పార్ట్లో అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. పిల్లలకైతే భలే క్యూట్ ఉంటుంది. కావాలి అనుకుంటే ఇలాగే వేసుకోవచ్చు, లేదు అంటే ఏదైనా ఫుల్ హ్యాండ్ టీ షర్ట్స్ ఉంటాయి చూడండి, అవి లోపల వేసేసి పైనుంచి ఇలాంటి ఫ్రాక్స్ వేయాలి. కానీ చాలా ఇప్పుడు చూడండి చాలా ట్రెండీ డిజైన్ కదా, అందుకని చెప్పేసి చెప్తున్నాను, చాలా బాగా కనిపిస్తారు పిల్లలు. ఇదొకటి గేర కూడా మంచిగా వస్తుందండి. ఇక్కడ చూడండి ఈ విధంగా గేర, ఫుల్ గేర వస్తుంది. ఇదొక ఫ్రాక్ అన్నట్టు. అండ్ ఇక్కడ మనం ఎలాస్టిక్ వేసాం కాబట్టి ఎవరైనా వేసుకోవచ్చు ఈజీగా. ఇదొకటి. అండ్ అదేవిధంగా ఇదొకటి పెప్లం టాప్ ఒకటి స్టిచ్చింగ్ చేశాను. ఇక్కడ చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసి పైన బ్యాక్ సైడ్ ఓపెన్ ఇచ్చాను, అంటే ఉక్సులు పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి ఇలా వేసుకోవడానికి పిల్లలకి ఇబ్బంది ఉండద్దు. చిన్న పఫ్ ఇచ్చానండి, ఉందా లేనట్టు చిన్న పఫ్ చూసారు కదా ఈ విధంగా చిన్న puff, peplum top with pant ఈ విధంగా ఉంటుంది. ఇది మొత్తం పెప్లం టాప్ బాగుంది కదా, క్యూట్గా కనిపిస్తారండి పిల్లలు అయితే, చాలా క్యూట్గా కనిపిస్తారు దీంట్లో ఈ విధంగా.
యాక్చువల్లీ ఇంకా వేరే వాళ్ళు వీడియో తీయడానికి ఉంటే బాగుండు, బట్ వీలు కాలేదు. నిన్ననే వీడియో తీద్దాం అనుకున్నా, నిన్న కొంచెం బిజీ బిజీ ఉండే, అందుకని వీలు కాలేదు. ఇంకా ఈరోజు ఇలా ఈ విధంగా ఉంటుంది అన్నట్టు పెప్లం టాప్. ఇది వచ్చేసి 2.5 మీటర్లో మనకు ఫుల్ డ్రెస్ అనేది కంప్లీట్ స్టిచ్చింగ్ చేసాము. ఇలా పాయింట్కి కూడా ఎలాస్టిక్ వేసానండి, ఇంకా డైలీ వేర్గా కూడా వేసుకోవచ్చు పాయింట్. ఇక్కడ చూడండి ఎలాస్టిక్, ఇలా పటాల పాయింట్ లాగా లూజ్, అంటే స్ట్రైట్ కట్ పాయింట్ బాటమ్ ఉంటుంది కదా, ఆ విధంగా వస్తుంది. పాయింట్ అయితే చాలా బాగుంది కదా, ఇదొకటి. అండ్ ఇది నార్మల్ అట్లనే వేసుకోవచ్చు, బట్ ఇప్పుడు పెప్లం టాప్ కింద డిజైన్ చేసాం కాబట్టి ఈ విధంగా వేయచ్చు ఇది అన్నట్టు. అండ్ ఇంకొకటి ఇది వచ్చేసి మనకు చీరల బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదండి, ఇంకా అవి అలాగే వేస్టేజ్ అవుతుంది, అంటే అవుతుంటా ఉంటాయి. అందుకని చెప్పేసి దాన్ని అయితే ఈ విధంగా చిన్నగా బేబీ అంటే డైలీ వేర్ ఫ్రాక్ డిజైన్ చేశాను. యాక్చువల్లీ దీనికి కూడా బోగు ఇట్లా పెడితే బాగుండునేమో, ఇక్కడ చూసారు కదా ఈ విధంగా అన్నట్టు. అండ్ ఏదైతే మనకు బార్డర్ వచ్చిందో ఫ్రంట్ వైపున అండ్ అదే విధంగా బ్యాక్ వైపున వస్తుంది. ఇంకా ఫ్రంట్ ఇట్లా బాక్స్ నెక్ అంటే ఇట్లా స్క్వేర్ నెక్ ఇచ్చేసాను, కనిపిస్తుంది అట్లా square neck. And back side వచ్చేసి రౌండ్ నెక్ ఈ విధంగా. కలర్ చాలా బాగుంది కదా. ఇది బ్లౌజ్ అంటే చీరలో వచ్చిన బ్లౌజే అన్నట్టు, ఇంకా వేస్ట్ అవుతుంది, ఇంకా స్టిచ్చింగ్ చేసేయండి అంటే ఈ విధంగా చేసాము. ఇంకా మొత్తం మనకు బ్లౌజ్ ఉంటుంది కదా, టూ వైపున మనకు బార్డర్ వచ్చింది, మిడిల్లో కట్ చేస్తే ఇంకా మనకు రెండు వైపుల బార్డర్ అనేది సెట్ అవుతుంది. ఇంకా 1 ఇయర్ బేబీ వరకు ఈజీగా ఒక బ్లౌజ్లో ఫ్రాక్ అనేది డిజైన్ చేసుకోవచ్చు. ఇలా దీనికి కావాలి అనుకుంటే బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు పైన, బట్ ఇది డైలీ వేర్ ఫ్రాక్ లాగా ఇలా ఫుల్ గేరా, కానీ కలర్ చాలా బాగుంది. ఈ విధంగా చిన్న బో పెట్టినా బాగానే ఉండేది, బట్ ఇంకా పెట్టలేదు. ఇంకా దీనికి ఏ బో సెట్ చేయాలో అర్థం కాలేదు, అందుకని చెప్పేసి సేమ్ ఇంకొకటి కూడా పెప్లం టాపే స్టిచ్చింగ్ చేశానండి. ఇంకా గ్రీన్ కలర్లో కాటన్, ఇవి కూడా సేమ్ ఇప్పుడు వచ్చే సమ్మర్కి అండ్ ఇప్పుడు ఉన్న ఈ సీజన్కి కూడా యూజ్ అయ్యేటట్టు డిజైన్ చేశాను. ఆ పెప్లం టాప్కి ఏమో హ్యాండ్స్కి చిన్నగా పఫ్ ఇస్తే, ఈ పెప్లం టాప్కి హ్యాండ్స్ వితౌట్ హ్యాండ్స్ అన్నట్టు చూసారు కదా, ఇలా హ్యాండ్స్కి ఏమీ వేయలేదు, ఈ విధంగా వేశాను. అండ్ బ్యాక్ నెక్ కొంచెం యూనిక్గా డిజైన్ చేశాను. ఇక్కడ చూడండి, ఇక్కడ బటన్ వచ్చి పెట్టుకునడానికి పిల్లలకి ఇబ్బంది కలగద్దు. ఇక్కడ చూడండి చిన్నగా డ్రాప్, ఇంత చిన్న పెప్లం టాప్కి కూడా చిన్నగా డ్రాప్ ఇచ్చేసి ఇట్లా చిన్న గేరా అండ్ పాయింట్, సేమ్ పాయింట్ కూడా ఎలాస్టిక్. ఇలా వచ్చే మన సమ్మర్కి అయితే పిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుంది అలా అన్నట్టు. ఇది కూడా ప్యూర్ కాటన్ పెప్లం టాప్ ఇలా ఉంటుంది.
Pant and peplum top. Actually పట్టుకోవడానికి చూసారు కదా, ఇలా ప్యాంట్ అండ్ పెప్లం టాప్. మీ పిల్లలకి ఒక్కసారైనా ఈ మోడల్ పెప్లం టాప్ స్టిచ్చింగ్ చేసి వేయండి, పిల్లలకు చాలా అంటే చాలా క్యూట్ కనిపిస్తారు. నెక్స్ట్ నా మేనకోడలికి కూడా ఒక డిజైన్ చేస్తాను త్వరలో, టైం ఉన్నప్పుడు కొంచెం. ఈ విధంగా క్యూట్ ఉంది, చాలా బాగుంది ఈ పెప్లం టాప్ కూడా, కలర్ కాంబినేషన్ బాగుంది అన్నట్టు. ఇంకొకటి ఇది కూడా అండి బ్లౌజ్ పీసే అన్నట్టు, చీరలో వచ్చిన బ్లౌజ్ అలాగే ఉండే మన దగ్గర. ఏదైనా స్టిచ్చింగ్ చేసేసేయండి అక్క అని చెప్పేసి, ఫ్రాక్గా కానీ లేదంటే మీ చాయిస్ అక్క ఒకటి స్టిచ్చింగ్ చేసేసేయండి అని చెప్పేసి ఇచ్చారు. ఇంకా మనకు ఈ కలర్ కొంచెం నాకు బాగా నచ్చింది, అందుకని చెప్పేసి ఏం చేసా అంటే దీంట్లో సేమ్ సెల్ఫే వచ్చింది అన్నట్టు, చీర కూడా సేమ్ ఉంటుంది, బట్ బ్లౌజ్కి ఇట్లా లైన్ లైన్ ఇచ్చారు, కొంచెం లైన్స్ వచ్చినాయి చూడండి ఈ విధంగా. కాకపోతే తను ఏమందంటే ఇంకా ఈ బ్లౌజ్ అద్దక్క నాకు స్టిచ్చింగ్ అంటే మనమే స్టిచ్చింగ్ చేసాము అందుకని ఇంకా ఈ బ్లౌజ్ ఏమి అద్దక్క, ఇంకా వేరే బ్లౌజ్ పేర్ చేసుకుంటాను, ఇంకా మీరు ఈ బ్లౌజ్ అంటే ఈ బ్లౌజ్ పీస్తో ఏదన్నా పాపకు ఫ్రాక్ ఏదన్నా కుట్టేసేయండి అన్నది. కాకపోతే నాకు కలర్ బాగా నచ్చి నేనేం చేశానంటే చిన్న స్కర్ట్ లాగా కుట్టేశాను, అంటే లేహంగా లాగా కుట్టేశాను. చూడండి ఎంత బాగుందో. సేమ్ ఇక్కడ ఎలాస్టిక్ పెట్టేశాను, ఈ లెహంగా లాగా కుట్టేసి క్యూట్ ఉంది కదా, చాలా మంచి గేర వస్తుంది. మనం చెప్పాను కదా మిడిల్లో కట్ చేసేసి రెండు వైపులా, అంటే ఇప్పుడు 2 మీటర్ ఫ్రాక్ అన్నట్టు ఇది. అండ్ దీనికైతే ఇది కూడా క్లాత్ కలర్ కాంబినేషన్ అయితే వేరే లెవెల్ ఉంది. ఇది మన దగ్గర ఉన్న ఫ్యాబ్రికేనండి, ఇంకా దేంట్లోనో మిగులుతూ ఉంటుంది కదా, ఇంకా నేను స్టిచ్చింగ్ చేసేసాను అన్నట్టు. చిన్న అండ్ బ్లౌజ్ క్రాప్ టాప్ లాగా అనుకోవచ్చు. చూడండి క్యూట్. ఫ్రంట్ వీనెక్ పెట్టాను, మంచి red colour front V neck, back side ఇట్లా రౌండ్ నెక్, ఇక్కడ బ్యాక్ ఓపెన్ మొత్తం ఇలా రౌండ్ నెక్. ఇంకా హ్యాండ్స్కి ఇట్లా ఏం పెట్టలేదు, జస్ట్ అట్లా సింపుల్గా బాగుంటుందని చెప్పేసి ఈ విధంగా అన్నట్టు. చూసారు కదా, కానీ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి, ఇంకా నాకైతే చాలా బాగా నచ్చింది ఈ విధంగా. ఇంకా వేసుకుంటే పిల్లలు చాలా క్యూట్ కనిపిస్తారు ఇలా అన్నట్టు. ఇంకా గేర కూడా ఫుల్ ఉంది కాబట్టి ఇంకా మంచిగా సరిపోతుంది, ఇంకా మనం వేసుకుంటే కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది అన్నట్టు. అండ్ ఇవి మన దగ్గరకు వచ్చే అండ్ ఫ్రాక్స్ అండ్ బేబీకి 2 ఇయర్స్ బేబీ, 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ బేబీస్కి చాలా బాగుంటుంది అని చెప్పేసి ఈ మోడల్ అయితే స్టిచ్చింగ్ చేశాను. ఇంకా కొన్ని ఉన్నాయి, దీంట్లో ఏదైనా మీకు స్టిచ్చింగ్ వీడియో కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, నేను అది కూడా అప్లోడ్ చేస్తాను. ఇంకా మీకు ఒకసారి చూపిద్దాం, ఐడియా ఉంటుంది కదా అని చెప్పేసి చిన్న వీడియో అన్నట్టు. క్యూట్ బ్లౌజ్ ఇలా క్యూట్ క్యూట్గా రెడీ చేశాను, ఇదొకటి అన్నట్టు. ఇంకా దీనికి కూడా ఇక్కడ ఏదైనా బో కానీ ఇట్లా చిన్న ఫ్లవర్స్ లాగా ఏమైనా అటాచ్ చేయమని చెప్పేసి చెప్పాను, ఇంకా తీసుకొచ్చుకొని అటాచ్ చేసుకుంటా అక్క నేను చెప్పేసి అన్నారు.
ఈ లైట్ కలర్కి రెడ్ కలర్ బాగా తేలిందా లేదనేది కూడా కామెంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా మనం స్టిచ్చింగ్ చేసేది ఇప్పుడు చాలా రన్నింగ్ ఉన్నాయి కదా ఇవి పెప్లం టాప్స్, అందుకని చెప్పేసి ఇలా స్టిచ్చింగ్ చేసి మీకు చూపిస్తున్నాను అన్నట్టు. కొంచెం మీకు కూడా ఐడియా ఉంటుంది. ఇంకా 1 నుంచి 2 ఇయర్స్ బేబీ వాళ్ళు పేరెంట్ వాళ్ళకైతే మంచిగా యూజ్ అవుతుంది అని చెప్పేసి ఈ విధంగా. ఇంకా కాటన్ ఫ్యాబ్రిక్ ఇప్పుడు ఎక్కడైనా సరే 180 నుంచి 100 అట్లా దొరుకుతుంది కదండి. 2 మీటర్ తీసుకున్నారనుకోండి 2 ఇయర్స్ బేబీకి మంచి ఫ్రాక్ అనేది డిజైన్ చేసుకోవచ్చు ఇలాగన్నట్టు. ఒకటికి ఒక్కొక్క దానికి ఒకటి వేరియేషన్గా నేను స్టిచ్చింగ్ అయితే చేశాను ఇవన్నీ. అండ్ ఇది నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిన ఫ్రాక్ ఇది అన్నట్టు. ఓవరాల్గా ఇవన్నీ ఎలా అనిపించినాయో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇవన్నీ డిజైన్ చేశాను అన్నట్టు. అన్నీ ఎలా అనిపించినాయో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి. Thank you so much. Thank you for watching. Bye మరి.